భారీ పేలుడు ఢిల్లీనే కాదు దేశం మొత్తాన్ని వణికించింది. ఛిద్రమైన మృతదేహాలు, ధ్వంసమైన వాహనాలతో పేలుడు తర్వాత భీతావహ వాతావరణం కనిపించింది. ఎర్రకోట దగ్గర జరిగిన పేలుడులో ఇప్పటివరకు తొమ్మిది మంది చనిపోయారు. ఇంకా ఇరవై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. మృతుల సంఖ్య కూడా మరింత పెరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు,
ఎస్ శ్రావణి, ఎర్రకోట వద్ద జరిగినటువంటి పేలుడుతో ఇప్పుడు దేశం మొత్తం కూడా టెన్షన్ పడుతుంది. అంటే ఏకంగా దేశ రాజధానిలో ఉన్నటువంటి ఐకానిక్ ప్లేస్ ఎర్రకోట వద్ద పేలుడు అంటేనే అది ఆలోచిస్తేనే ఎంతో టెన్షన్ పుట్టిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు ఎర్రకోటను టార్గెట్ జరిగింది అనే దానిపైన ఇప్పటికే ఒకవైపు దర్యాప్తు కొనసాగుతున్నప్పటికీ కూడా ఇక్కడ జరిగినటువంటి ఘటన మాత్రం ఒక్కసారిగా అందరినీ ఉలిక్కి పడేలా చేసింది. మనం చూస్తున్నటువంటి సిగ్నల్ ఏదైతే ఉందో ఎదురుగా మనకు సిగ్నల్ కనిపిస్తుంది. అక్కడ మొత్తం కూడా ప్రస్తుతం కర్టన్స్ వేసేశారు. ఎందుకంటే ఆ లోపల మొత్తం ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ప్రధానంగా నిన్న సరిగ్గా ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు అంటే సాయంత్రం జరిగినటువంటి ఆ ఘటనలో ఒక్కసారిగా ఒక కారు, I twenty car ఆ సిగ్నల్ వద్దకు రీచ్ అయింది. ఆ తర్వాత వెంటనే అది పేలడము, దాని పక్కనే ఉన్నటువంటి నాలుగు కార్లు, ఆ వెనక ఒక బస్సు కూడా ఉండిపోయింది. లక్కీగా బస్సు ఎటువంటి ప్రమాదానికి గురి కాలేదు. పక్కన ఉన్నటువంటి ఇతర ఈ రిక్షాలు, టూ వీలర్స్ ఇవన్నీ కూడా కాలిపోయాయి. సో ఆ ఘటనలో జరిగినప్పుడు ఒక్కసారిగా ఆ కారులో నుంచి మాంసపు ముద్దలు కూడా ఎగిరిపడ్డాయి. మొత్తం రక్తపు మడుగు అనేది ఆ స్పాట్లో కనిపించింది. అంటే ఎంత భయానకమైనటువంటి పేలుడు జరిగింది అనేది అక్కడ ఉన్నటువంటి స్పాట్ను చూస్తేనే అర్థమైపోతుంది. సో ఇంతటి ఎఫెక్ట్గా జరిగిందంటే ఖచ్చితంగా ఇది ఏమైనా ఉగ్రదాడి అయి ఉంటుందనే ఇప్పటికే కేంద్రం భావిస్తుంది. దానికి అనుగుణంగానే కేంద్ర హోంశాఖ మంత్రి వెను వెంటనే ఆ స్పాట్కు రీచ్ అయ్యి దీనికి సంబంధించినటువంటి పరిస్థితిని మొత్తం కూడా సమీక్షించారు. అంతేకాదు ఆ పోలీసులే కాదు, ఢిల్లీ పోలీసులతో పాటు నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీస్ మొత్తం కూడా రంగంలోకి దిగాయి. ఒకవైపు రాత్రి అంటే ఎప్పుడైతే ఘటన జరిగిన మరుక్షణమే స్పాట్కు చేరుకున్నటువంటి ఎఫ్ఎస్ఎల్ టీమ్స్, ఫోరెన్సిక్ టీమ్స్ కూడా ఆధారాలను రాత్రంతా కూడా సేకరిస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం కూడా అక్కడ సేకరణ జరుగుతూనే ఉంది. అయితే సరిగ్గా రెడ్ ఫోర్ట్కు సరిగ్గా ముందే అంటే మెయిన్ గేట్ ఏదైతే ఉంటుందో దాని ముందే జరిగింది. సో నిన్న సోమవారం అంటే ఢిల్లీలో ఉన్నటువంటి ప్రధాన పర్యాటక ప్రాంతాలన్నీ కూడా హాలిడే ఉంటుంది. ఎందుకంటే సండే వరకు పెద్ద ఎత్తున పబ్లిక్ వస్తూ ఉంటారు. సో మండే అనేది మెయింటెనెన్స్ డే కింద దాన్ని హాలిడేగా ప్రకటిస్తారు. అయినప్పటికీ కూడా ఎర్రకోట వద్ద బయట నుంచి అయినా సరే చూసి వెళ్దామని చెప్పి చాలా మంది వస్తుంటారు. మనకు రైట్ సైడ్ ఉన్నటువంటి స్పాటే Red Fort. సో ఇప్పటికే పోలీసులు దీన్ని క్లోజ్ చేశారు. మనకు అక్కడ ఒక బ్యానర్ కనిపిస్తుంది. అంటే రెడ్ ఫోర్ట్లోకి వెళ్ళేటట్టు బ్యానర్ ఇది కన్నా రెడ్ ఫోర్ట్లోకి వెళ్ళేటటువంటి వాళ్లకు ఓ స్కానర్ అయినా స్కానర్ కే పాస్ సోమవారం బంద్ అనేటువంటి బ్యానర్ కూడా అక్కడ రాసి పెట్టారు, మనం చూస్తున్నాము. అంటే నిన్న Red Fort లోకి ఎవరు కూడా పర్యాటకులు రాలేదు, కానీ ఆ ఎంట్రీ మనం చూస్తున్నాము, ఆ ఎంట్రీ నిన్న క్లోజ్ ఉంది. అయినప్పటికీ ఇక్కడ పెద్ద ఎత్తున కేంద్ర బలగాలు కూడా ఉంటాయి. సో అయినా కూడా ఇక్కడ ఎందుకు టార్గెట్ చేశారనేదే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. అంటే గత కొన్ని రోజులుగా ఆ దేశంలో జరుగుతున్నటువంటి ఉగ్రవాద లింకులపై జరుగుతున్నటువంటి దర్యాప్తు నేపథ్యంలో ఖచ్చితంగా ఇది వాళ్ళు చేసినటువంటి పనేనా అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు మనం చూసాము ఏ విధంగానైతే జమ్మూ కాశ్మీర్లో ఎప్పుడైతే జైషే మహమ్మద్ పోస్టర్లు వెలువడం, సో ఆ జైషే మహమ్మద్ పోస్టర్లు అన్ని కూడా వెలిసింది అనంతనాగ్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నటువంటి ఒక డాక్టర్. సో ఆ డాక్టర్ అక్కడ ఉన్నారంటే అది ఏ ప్రాంతంలో ఉందనేది ఒకసారి మనం కనుక పరిశీలిస్తే పుల్వామా, అంటే గతంలో ఏదైతే సిఆర్పిఎఫ్ జవాన్ల పైన దాడి జరిగినటువంటి పుల్వామా, ఈ మధ్య కాలంలో దాడి జరిగినటువంటి పహల్గామ్, ఈ రెండింటికి మధ్యలో అనంతనాగ్ ఉంటుంది. సో ఆ స్పాట్ లో ఉన్నటువంటి ఒక డాక్టర్ చాలా కీలకంగా వ్యవహరించారని తెలుస్తుంది ఈ లింక్స్ అన్నిటికి కూడా. సో వెంటనే అతన్ని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఆయన ఇచ్చినటువంటి సమాచారంతో ఢిల్లీ పక్కనే ఉన్నటువంటి ఫరీదాబాద్ లో ఉన్నటువంటి భారీ డంపును కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సో ఇలా ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తూ పెద్ద ఎత్తున డంప్స్ మొత్తం కూడా స్వాధీనం చేసుకుంటున్నారు. దాదాపు మూడు వేల కిలోల ఎక్స్ప్లోజివ్స్ ను ఇప్పటికే పోలీసులు స్వాధీనం చేసుకుంటే, సో వీళ్ళ లింక్స్ లో ఉన్నటువంటి వాళ్ళు మరికొంతమంది ఏదైతే ఖచ్చితంగా పోలీసులు తమ ను పసిగడతారు, తమను ఖచ్చితంగా గుర్తిస్తారనేటువంటి ఆలోచనతోనే ఇటువంటి దాడికి పాల్పడ్డారా అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. సో అందులో భాగంగానే Red Fort వద్దకు కారు తీసుకురావడం, దాన్ని పేల్చినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే లోపల ఉన్నటువంటి వాళ్ళు పూర్తిగా ఏ విధంగానైతే మొత్తం తున తునకలైనటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. వాళ్ళ శరీర భాగాలు దాదాపు ఇరవై ముప్పై మీటర్ల దూరానికి ఎగిరొచ్చి పడ్డాయి. రాత్రి మనం ఇదే స్పాట్ లో వాళ్ళకి సంబంధించినటువంటి ఆ భాగాలను కూడా మనం పరిశీలించాము. సో ఇటువంటి ఇంత దారుణమైనటువంటి పేలుడులో ఖచ్చితంగా ఏదైతే వాళ్ళు ఉపయోగించినటువంటి ఎటువంటి కెమికల్స్ ఉపయోగించారు, ఇందులో ఉపయోగించినటువంటి పదార్థాలు ఏంటి అనేది కూడా తెలుసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అయితే కారు విషయంలో మాత్రం హర్యానా అనుకున్నప్పటికీ కూడా దాని మూలాలు ఏకంగా పుల్వామాకు దారితీస్తున్నాయి. పుల్వామాలో ఏదైతే ఉగ్రవాదులకు బేస్ క్యాంపులు ఎన్నో ఉన్నాయి. మనం గతంలో ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా పుల్వామా ప్రాంతంలో ఉన్నటువంటి బేస్ క్యాంపులు, అక్కడ జరిగినటువంటి ఎన్కౌంటర్లు కూడా మనము ఏదైతే కవర్ చేసాము. సో అక్కడ నుంచి ఆ లింక్స్ ఉండడం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళే ఈ వెహికల్ని కొనుగోలు చేసి వాళ్ళు ట్రాన్స్ఫర్ కూడా చేసుకోలేదు. సో ఇటువంటి ఏదైతే పేలుళ్ల కోసమే వెహికల్స్ ను ఉపయోగించారా అనే యాంగిల్లో కూడా ఇప్పటికే దర్యాప్తు చేస్తున్నారు. ఒకవైపు వెహికల్ ఓనర్ ని హర్యానాకు సంబంధించినటువంటి ఖలీద్ను ఇప్పటికే వాళ్ళు పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ కొనసాగిస్తున్నారు. రాత్రంతా కూడా ఢిల్లీలో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ను మొత్తం ఏ విధంగానైతే ఇప్పటికే పరిశీలిస్తూనే ఉన్నారు. ఆ కారు వచ్చినటువంటి రూట్స్ ఏంటి, కారు ఎక్కడి నుంచి వచ్చింది స్పాట్ కు ఏంటి అనేది కూడా ఇప్పటికే సీసీ ఫుటేజ్ ద్వారా పరిశీలిస్తూనే ఉన్నారు. మరోపక్క ఢిల్లీ ఎయిర్పోర్ట్ ఏదైతే ఈ Red Fort ముందు జరిగినటువంటి ఈ బాంబు లాంటి పేలుడు ఘటనను, అంటే ఇప్పటి వరకు అధికారికంగా బాంబు పేలుడు అని చెప్పకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా ఇది బాంబు పేలుడే అనే యాంగిల్లోనే అటు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ దర్యాప్తు చేస్తున్నాయి. సో ఇక్కడ పేలిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా హై అలర్ట్ ప్రకటించారు. ముఖ్యంగా అత్యంత రద్దీగా ఉండేటటువంటి నగరాల్లో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలనేటువంటి విషయంలో ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఢిల్లీతో పాటు బాంబే, కలకత్తా, హైదరాబాద్ మరికొన్ని నగరాలను అప్రమత్తం చేశారు. అక్కడ ఉండేటటువంటి పర్యాటక ప్రాంతాల్లో కూడా ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా సరే అనుమానంగా కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడం, దాంతోపాటు ఏదైనా అంటే అనుమానాస్పదమైనటువంటి కదలికలు కనిపిస్తే ఖచ్చితంగా వాళ్ళను అదుపులోకి తీసుకున్నటువంటి ఆదేశాలు కూడా కేంద్ర హోంశాఖ జారీ చేసింది. ప్రస్తుతానికైతే Red Fort ముందు జరిగినటువంటి పేలుడు ఘటన పైన దర్యాప్తు కొనసాగుతుంది. Shravani,
Right Raju, thanks for the updates. భారీ పేలుడు ఢిల్లీనే కాదు దేశం మొత్తాన్ని కూడా వణికించింది. ఛిద్రమైన మృతదేహాలు, ధ్వంసమైన వాహనాలతో పేలుడు తర్వాత భీతావహ వాతావరణం కనిపించింది. ఎర్రకోట దగ్గర జరిగిన పేలుడులో తొమ్మిది మంది చనిపోయారు, ఇరవై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ భారీ పేలుడుతో ఢిల్లీ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఎర్రకోట మెట్రో స్టేషన్ వద్ద కారులో ఈ పేలుడు సంభవించింది. రెడ్ సిగ్నల్ వద్ద కారు ఆగుతూ ఉండగా ఒక్కసారిగా ఈ పేలుడు సంభవించింది. ఈ పేలుడులో ఇప్పటి ఇప్పటి వరకు తొమ్మిది మంది మృతి చెందారు, ఇరవై మందికి పైగా తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. ఆ ఘటనా స్థలం మొత్తం కూడా హృదయ విదారకంగా మారిపోయింది. దీంతో ఎన్ఐఏ, ఫోరెన్సిక్ బృందాలు కూడా రంగంలోకి దిగాయి. తాజా పరిస్థితిపై ప్రధాని మోడీ కూడా సమీక్షించారు. ఘటనా స్థలాన్ని అమిత్ షా కూడా పరిశీలించారు. ఈ ఢిల్లీలో పేలుడు సంభవించిన తర్వాత ముంబై, హైదరాబాద్ లాంటి ప్రధాన నగరాలలో హై అలర్ట్ ప్రకటించారు.
Red Fort ముందు పేలినటువంటి స్పాట్కి అత్యంత దగ్గరగా ఉన్నాము. సో ఏం జరుగుతుందో మనం చూడొచ్చు. ఎక్కడ ఈ బ్లాస్ట్ జరిగింది అనేది కూడా మనకు కనిపిస్తుంది. ఏ విధంగానైతే ఎదురుగా ఉన్నటువంటి స్పాట్లోనే ఈ బ్లాస్ట్ అనేది జరిగింది. మనకు రిబ్బన్స్ అన్ని కూడా కట్టారు. ఇదంతా కూడా తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఎలా జరిగింది, ఏంటి, ఈ బ్లాస్ట్కి సంబంధించినటువంటి శకటాల్లో ఏమేమి ఉన్నాయి అనేది పూర్తిగా ఆ డాగ్ స్క్వాడ్తో పాటు అక్కడ కొన్ని ఆధారాలను కూడా ఎక్కడికక్కడికి సేకరిస్తున్నారు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పూర్తిగా ఆ పరికరాలతో. సో అదే సమయంలో ఈ ఎదురుగా ఉన్నటువంటి బస్ ఏదైతే ఉందో, మనము ఈ బస్ చూస్తున్నాము. ఈ బస్ కూడా ఆ సమయంలో ఆ కారు వెనక భాగంలోనే ఉంది. దాంతోనే ఆ కారు ఈ బస్సుని ఇక్కడే నిలిపేశారు. ఇంకా ముందు మనకు ఒక వైట్ కలర్ కారు కూడా కనిపిస్తుంది, ట్యాక్సీ. ఆ ట్యాక్సీ కూడా కొంత కాలింది మనకు ఎదురుగా కనిపిస్తుంది. వాటిని మనం అన్ని కూడా ఏ విధంగానైతే ఎక్స్క్లూజివ్గా చూపిస్తూనే ఉన్నాము. మరో పక్క ఆ స్పాట్ మొత్తం కూడా రక్త మడుగుగా కనిపిస్తుంది. ఎందుకంటే పోలీసులంతా కూడా ఇప్పటికే ఆ స్పాట్లో చేరుకున్నారు, వాటిని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. పక్కనే ఉన్నటువంటి ఇతర వెహికల్స్ కూడా మొత్తం కాలి బూడిదైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ మధ్యలో ఒక వెహికల్ కూడా మనకు కనిపిస్తుంది, టూ వీలర్. అది మొత్తం కూడా ఖాళీ బూడిదైపోయింది. మరోవైపు పక్కన ఉన్నటువంటి ఇతర వాహనాలు కూడా ఎక్కడికక్కడ దగ్ధమైపోయినటువంటి పరిస్థితి మనకు స్పాట్లో కనిపిస్తూనే ఉంది. సో వీటన్నిటిని కూడా వాటికి సంబంధించినటువంటి ఆనవాళ్లను మొత్తం కూడా సేకరిస్తున్నారు. వాటికి సంబంధించి ఇక్కడ ఒక కారు ఉంది, వైట్ కలర్ కార్ కూడా అందులో డ్యామేజ్ అయింది. దాంతో ఆ కార్ను కూడా పూర్తిగా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ మొత్తం కూడా వాటిని పరిశీలిస్తున్నారు. ఇప్పుడు మనకు ఏ విధంగానైతే ఈ వైట్ కార్ పూర్తిగా కూడా విజువల్ కనిపిస్తుంది, ఆ పక్కనే బ్లాస్ట్ అయినటువంటి కార్ కూడా ఉంది. సో ఆ కారుకు సంబంధించి కూడా ఇప్పటికే పూర్తిగా వివరాలు సేకరిస్తున్నారు. సో దానికి సంబంధించి మొత్తం కూడా అంటే ఏ విధంగానైతే ఇప్పటి వరకు ఈ కార్లకు సంబంధించి I twenty car ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి, ఆ ఎదురుగా ఉన్నటువంటి సిగ్నల్ దగ్గరే ఒక్కసారిగా బ్లాస్ట్ జరిగింది, దాంతోనే ఇదంతా కూడా జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తిగా కూడా వీడియో రికార్డింగ్, దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి స్పాట్ను కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. అందులో భాగంగానే మనకు ఆ కార్స్ కనిపిస్తున్నాయి. ఆ ప్రస్తుతం మనకు కనిపిస్తున్నటువంటి షిఫ్ట్ కార్ ముందున్నదే I twenty car. So ఎదురుగా మనకు ఒక రిక్షా కనిపిస్తుంది. ఆ రిక్షా మొత్తం కూడా పూర్తిగా కాలిపోయి కనిపిస్తుంది. సో ఇంత దారుణంగా ఏ విధంగానైతే బ్లాస్ట్ జరిగిందో ఆ బ్లాస్ట్కి సంబంధించినటువంటి ఎక్స్క్లూజివ్ విజువల్స్ అన్ని కూడా మనము స్పాట్ నుంచి చూపిస్తున్నాము. ఇది ప్రస్తుతం ఏ విధంగానైతే ఆ స్పాట్లో జరుగుతున్నటువంటి ఇన్వెస్టిగేషన్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కార్ల పొజిషన్ కావచ్చు, ఎప్పుడైతే బ్లాస్ట్ జరిగిందో ఆ బ్లాస్ట్ తర్వాత పూర్తిగా ఆ ప్రాంతం మొత్తం కూడా రక్తం, దాంతోపాటు మాంసం ముద్దలే కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ సంజీవ్తో కలిసి రాజు, NTV.
భారీ పేలుడు ఢిల్లీనే కాదు దేశం మొత్తాన్ని వణికించింది. ఛిద్రమైన మృతదేహాలు, ధ్వంసమైన వాహనాలతో పేలుడు తర్వాత భీతావహ వాతావరణం కనిపించింది. ఎర్రకోట దగ్గర జరిగిన పేలుడులో తొమ్మిది మంది చనిపోయారు. ఇరవై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది.